Om Namo Venkatesaya. ఇది నేను సినిమా గురించి చెప్పడం లేదు, కేవలం నాగార్జున నటన గురించి చెప్తున్నాను. భగవంతుడికి భక్తుడికి మధ్య జరిగే ఆట Om Namo Venkatesaya. భక్తకోటిని మెప్పించే చిత్రం Om Namo Venkatesaya. భక్తుడే దేవుడి కన్నా గొప్పవాడు అనడం Om Namo Venkatesaya. భగవంతుడు చేసే లీలలు సామాన్యులకే కాదు, అప్పుడప్పుడు పరమ భక్తులకు కూడా అంతు చిక్కని అని చెప్పారు. అన్నమయ్య, శ్రీరామదాసు, షిరిడి సాయి లాంటి భక్తిరస చిత్రాలను తెరకెక్కించిన దర్శకుడి మరో భక్తిరస చిత్రమే Om Namo Venkatesaya. కింగ్ నాగార్జున, దర్శకేంద్రుడు Raghavendra Rao కలయికలో ఎన్నో సినిమాలు వచ్చినా భక్తిరస ప్రధాన చిత్రం అన్నమయ్య ముందుంటుంది. అదో అద్భుతం అని నిరూపించుకుంది. ఆ తర్వాత వారిద్దరి కాంబినేషన్లో భక్తరామదాసు వచ్చి అది కూడా బాగుంది అనిపించింది. ఆ రెండింటి స్థాయిని అందుకోలేకపోయిన సినిమా షిరిడి సాయి. అయితే భక్తికున్న శక్తితో వెంకటేశ్వర స్వామి మైమరపించిన పరమ భక్తుడు హాతీరాం బాబా కథే Om Namo Venkatesaya. దేవుడిని చూడాలన్న కోరికతో చిన్నతనంలోనే అన్వేషణ మొదలెడతాడు రామ్. ఆ చిన్నారి రామే మన నాగార్జున. ఆ రామ్ తిరుమలలో తిరుగుతూ తిరుగుతూ గురువు పద్మానంద స్వామిని కలుస్తాడు. దేవుడిని చూసే చదువు నేర్పమంటాడు. తపస్సు చేస్తే దేవుడు కనిపిస్తాడు అంటాడు గురువు. అందుకే పసితనం నుండి పెద్దవాడయ్యేంత వరకు తపస్సు చేస్తుంటాడు. అప్పుడు భగవంతుడు బాలుడిగా దర్శనమిస్తాడు. బాలుడే భగవంతుడని గుర్తించని భక్తుడు అటు తర్వాత భక్తుడి పిలుపుతో బాలాజీగా పిలువబడతాడు వెంకటేశ్వర స్వామి. హాతీరాం వెంకటేశ్వర స్వామి కోసం కొండను చదును చేసి అక్కడే స్వామి కోసం పూలు పండ్లు పండించాడు. అక్కడికి వచ్చే భక్తులకు ఇబ్బందులు జరగకుండా స్వామివారికి అన్ని వేళలా పూజా కార్యక్రమాలు జరిగేలా చూశాడు. హాతీరాం బాబా భక్తి శ్రద్ధలు చూసిన స్వామి అతనికి కలలోనూ నిజ జీవితంలోనూ కనపడే పాచికలు ఆడుతుంటాడు. ఎంతో భక్తిని చాటుకున్న హాతీరాం స్వామితో సజీవ సమాధి చేసుకోవడంతో సినిమా ముగుస్తుంది. ఈ సినిమాలో ఎవరి గురించి చెప్పుకోకపోయినా కొత్తగా వచ్చే నష్టమేం లేదు. కానీ నాగార్జున గురించి మాత్రం తప్పకుండా చెప్పుకోవాలి. నాగార్జున ఓం నమో వెంకటేశాయలో నటించలేదు. అవును, నాగార్జున నటించలేదు, జీవించాడని చెప్పాలి. నాగార్జున హాతీరాం బాబా పాత్రలో లీనమై చేసిన నటన సినిమాకి హైలైట్ అని చెప్పొచ్చు. ఆయన అమాయకత్వం, ఆవేశం, భక్తి, కరుణ రసం అన్ని రసాలను అద్భుతంగా పలికించిన నాగార్జున మనకు అంతగా తెలియని హాతీరాం బాబా పాత్రలో మైమరపించి నటించాడు. మనం మర్చిపోకుండా చేశాడు. అందుకే నాగార్జున ఈ సినిమాలో నటించలేదన్నాం, జీవించాడు.